Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ నుంచి అనగా ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కువైట్లో ట్రాఫిక్ సంబంధించినటువంటి కొత్త నిబంధనలు మరియు జరిమానాలు అమల్లోకి వచ్చాయి. దీనికి సంబంధించి గతంలో మనం కొన్ని విషయాలు అయితే తెలియజేసుకోవడం జరిగింది. సో మరొకసారి కువైట్లో ఉన్న డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వారందరి కోసం నేను ఆ సమాచారాన్ని మళ్ళీ అందిస్తున్నాను. సో కువైట్లో ప్రస్తుతానికి ఉన్న కొత్త ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏ ఏ ఉల్లంఘనకి ఎంత జరిమానా ఉంటుంది, అలాగే వాటిని కనుక మనం విస్మరించినట్లయితే జైలు శిక్ష ఎన్ని రోజులు ఉంటుంది, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను. ఒకసారి వాటిని మీరు గమనించండి. దీనికోసం ముందుగా మనం మీకు నేను డిస్ప్లేలో ఏదైతే క్యూఆర్ కోడ్ చూపించున్నానో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే ఒక ఫైల్ ఓపెన్ అవుతుంది. ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకొని మనం చూసుకోవచ్చు. డౌన్లోడ్ అయినటువంటి ఫైల్ని ఓపెన్ చేయండి. ఈ ఫైల్ ఓపెన్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఇందులో మనకేంటంటే అన్ని దేశాలకు సంబంధించినటువంటి భాషల్లో ఉంటుంది. మన ఇండియాకి సంబంధించిన హిందీ భాష ఉంటుంది, అరబిక్లో ఉంటుంది, అలాగే పాకిస్తాన్కి సంబంధించింది, బంగ్లాదేశ్కి సంబంధించిన, శ్రీలంకకి సంబంధించిన, ఫిలిప్పీన్కి సంబంధించిన అన్ని భాషల్లో ఉంటుంది. సో మనం ఇంగ్లీష్లో ఏదైనా చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చి వైలేషన్స్, సో ఉల్లంఘనలు, ఎలాంటి ఉల్లంఘనలు, అలాగే ఆ ఉల్లంఘనకి ఎంత జరిమానా ఉంటుంది, ఒకవేళ ఆ జరిమానా కట్టకపోతే ఎన్ని రోజులు దానికి జైలు శిక్ష ఉంటుంది, లేదంటే జరిమానా ఎంతవరకు పెరుగుతుంది అనే దాని గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఫస్ట్ వచ్చి మనకి రెడ్ సిగ్నల్ కనుక ఎవరైనా క్రాస్ చేసి వెళ్ళినట్లయితే నూట యాభై దినాలు జరిమానా ఉంటుంది. ఒకవేళ దాన్ని కట్టడంలో కనుక వాళ్ళు విఫలమైతే అప్పుడు అది కనుక కోర్టుకు వెళ్ళినట్లయితే అప్పుడు ఒకటి నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. జరిమానా ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు పెరుగుతుంది. ఒక్కొక్కసారి రెండు కలిపి కూడా ఉండొచ్చు అన్నమాట. నెక్స్ట్, ఎవరైనా సరే పబ్లిక్ రోడ్ల పైన కనుక రేసులు కానీ ఇలాంటి కనుక నిర్వహించినట్లయితే నూట యాభై దినాలు జరిమానా ఉంటుంది. అలాగే ఒకవేళ ఆ ఫైన్ కనుక కట్టడం విఫలమైతే ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా, ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే రెక్లెస్ డ్రైవింగ్, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసినట్లయితే నూట యాభై దినాలు జరిమానా, దీనికి కూడా సేమ్. అలాగే కట్ ఫైన్ కట్టడంలో కనుక విఫలమైతే ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా, ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు. అలాగే మన వెహికల్ని మనకు కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేసుల్లో కాకుండా వికలాంగులకు సంబంధించిన పార్కింగ్ ప్లేసులు కనుక ఎవరైనా పెట్టినట్లయితే అటువంటి అప్పుడు నూట యాభై దినాలు జరిమానా ఉంటుంది అంటున్నారు. దీనికి కూడా సేమ్ అంతే, విఫలమైతే ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా ఉంటుంది. ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు. నెక్స్ట్, ఎవరైనా సరే ప్రైవేటు వెహికల్ని ప్యాసింజర్స్ని తీసుకెళ్ళడానికి కనుక ఉపయోగించినట్లయితే, వాళ్ళకి పర్మిషన్ లేదు ప్యాసింజర్స్ని తీసుకెళ్ళడానికి, కానీ ప్రైవేట్ వెహికల్లో ప్యాసింజర్స్ తీసుకెళ్తుంటారు, అంటే డబ్బులు డబ్బులు తీసుకొని ట్యాక్సీలాగా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఎవరైనా చేస్తే వాళ్ళకి కూడా నూట యాభై నాలుగు జరిమానా. ఒకవేళ అది కట్టడం విఫలమైతే ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే ఆరు వందల నుంచి వెయ్యి నాలుగు వరకు జరిమానా అయితే ఉంటుంది. నెక్స్ట్, డ్రై మోటార్ సైకిల్ కానీ అలాగే ఈ క్వాడ్ బైక్స్ అనేసి అంటారు. సో ఇలాంటివి ఏవైనా సరే అంటే టూ వీలర్స్ కానీ ఇలాంటివి వారికి కేటాయించినటువంటి రోడ్లలో కాకుండా వేరే ఏరియాలో కనుక వాళ్ళు డ్రైవ్ చేసినట్లయితే నూట యాభై దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. విఫలమైతే కనుక దాన్ని కట్టడం, కోర్టుకు వెళ్ళినట్లయితే అప్పుడు ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా, ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు. అలాగే ఎవరైనా స్పీడ్ లిమిట్ కనుక క్రాస్ చేసినట్లయితే, అంటే వారు వెళ్ళడానికి రోడ్లో నిర్దేశించినటువంటి స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ లిమిట్ కనుక ఎవరైనా క్రాస్ చేసినట్లయితే డెబ్బై నుంచి నూట యాభై దినాల వరకు జరిమానా ఉంటుంది అంటున్నారు. ఒకవేళ ఆ జరిమానా కట్టడం కనుక వీళ్ళు విఫలమైతే సేమ్ ఒకటి నుంచి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినాల జరిమానా, ఒక్కొక్కసారి రెండు కూడా ఉండొచ్చు. ఎవరైనా సరే డ్రైవ్ చేస్తున్నప్పుడు సెల్ ఫోన్ కనుక యూజ్ చేసినట్లయితే వారికి డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఆ డెబ్బై ఐదు దినాలు కట్టడం కనుక విఫలమైతే ఆ కేసు కనుక కోర్టుకు వెళ్ళినట్లయితే అప్పుడు వాళ్ళకి మూడు నెలల వరకు జైలు శిక్ష ఉండడానికి అవకాశం ఉంది. అలాగే జరిమానా నూట యాభై నుంచి మూడు వందల దినాల వరకు ఏదైనా ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు కలిపి కూడా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా సరే వెహికల్ని లైసెన్స్ లేకుండా లేదంటే దానికి సరిపడినటువంటి డాక్యుమెంట్స్ ఏమీ లేకుండా కనుక డ్రైవ్ చేసినట్లయితే వారికి డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే మూడు నెలల వరకు జైలు శిక్ష, అంటే అది కట్టడం కనుక విఫలమైతే మూడు నెలల వరకు జైలు శిక్ష, నూట యాభై నుంచి మూడు వందల దినాల వరకు ఫైన్ కూడా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒక్కోసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ వచ్చి ఎవరైనా సరే గవర్నమెంట్ వెహికల్స్ కనుక దారి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తే, అంటే వాళ్ళు వెళ్తున్నారు వెనక వైపు నుంచి పోలీస్ వెహికల్ కానీ, అంబులెన్స్ కానీ, ఫైర్ సర్వీస్ వాళ్ళు కానీ, సివిల్ డిఫెన్స్ వాళ్ళు కానీ, అలాగే ఏదైనా కాన్వాయ్ కానీ ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన ఏవైనా సరే వస్తున్నప్పుడు మనం కనుక వాళ్ళకి దారి ఇవ్వనట్లయితే డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే పబ్లిక్ ఏరియాల్లో అంటే ఈ వెహికల్స్ బాగా రద్దీగా ఉన్నటువంటి ప్లేసుల్లో టైర్లు అరిగిపోయేలాగా కొంతమంది సౌండ్ చేస్తూ ఉంటారు, మర్రని బండ్లు తిప్పుతూ ఉంటారు. ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా సరే శబ్దం కలిగించేలాగా వెహికల్స్ కనుక అంటే వాళ్ళు సైలెన్సర్లు కానీ ఇలాంటివి బాగా సౌండ్ చేస్తూ ఉంటారు, అలాంటివి కనుక వెహికల్స్ నడిపినట్లయితే డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుంది. ఎవరైనా కేర్లెస్గా వెహికల్ కనుక డ్రైవ్ చేసినట్లయితే వారికి కూడా డెబ్బై ఐదు దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే వెహికల్ ఎవరైనా సరే పది సంవత్సరాల కన్నా వయసు తక్కువ కలిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో వారిని ముందు సీట్లో కూర్చోబెట్టుకున్నా లేదు ఒంటరిగా వాళ్ళని వెహికల్లో వదిలేసి వెళ్ళిపోయినా సరే యాభై దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇది చాలా ముఖ్యం అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇది కనుక మనం కట్టడం విఫలమైతే రెండు నెలల వరకు జైలు శిక్ష, అలాగే వంద నుంచి రెండు వందల దినాల వరకు జరిమానా, ఒక్కొక్కసారి రెండు గడి కలిపి ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అలాగే మనం వెహికల్ నడుపుతున్నటువంటి నడుపుతున్నప్పుడు మార్కింగ్స్ ఉంటాయి రోడ్డు పైన. సో ఒక్కొక్క స్పీడ్కి ఒక్కొక్క లైన్ అయితే అనుకుంటుంది, ఆ లైన్లో మాత్రం మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనం వెళ్తున్నటువంటి స్పీడ్కి మనం వెళ్తున్నటువంటి లైన్కి వీటికి సంబంధం లేకుండా వెళ్తున్నట్లయితే అప్పుడు యాభై దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే వెహికల్ యొక్క విండోస్కి ఈ టింటింగ్ ఏదైతే ఉంటుందో, అంటే మామూలుగా బ్లాక్ కలర్ వేసుకుంటారు కొంతమంది, అవి వేయకూడదు, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఒకవేళ ఆ టింటింగ్ దాంట్లో కనుక ఎవరన్నా వైలేషన్స్ చేసినట్లయితే, అంటే బ్లాక్ విండోస్ కనుక పెట్టుకున్నట్లయితే అప్పుడు యాభై నాలుగు కనుక జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఓనర్ పర్మిషన్ లేకుండా ఎవరిదైనా వెహికల్ కనుక డ్రైవ్ చేసినట్లయితే, ఆ ఓనర్ నేను చెప్పలేదు మా వాడిని వెహికల్ తీసుకెళ్ళమని చెప్పేసి అనేసి కనుక అన్నట్లయితే అప్పుడు ముప్పై నాలుగు వరకు అయితే కనుక జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే హై స్పీడ్లో రెక్లెస్గా వెహికల్ డ్రైవ్ చేస్తూ వెహికల్స్ మధ్యలో జిగ్జాగ్గా వెళ్తూ ఉంటారు. ఆ వెహికల్కి ఈ వెహికల్కి మధ్యలో దూరం ఇటు ఇటు వెళ్తూ ఉంటారు. ఆ విధంగా ఎవరైనా డ్రైవ్ చేసినట్లయితే ముప్పై నాలుగు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే మనం హైవేలో వెళ్తున్నప్పుడు లేదా రింగ్ రోడ్ల దగ్గర వెళ్తున్నప్పుడు అక్కడ స్పీడ్ లిమిట్ అని ఉంటుంది ఉంటుంది ఒక్కొక్క లైన్కి ఒక్కొక్కటి. సో ఆ స్పీడ్ లిమిట్లో మాత్రం మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంతకన్నా తక్కువ స్పీడ్తో ఎవరైనా వెళ్ళినట్లయితే వారికి కూడా ముప్పై నాలుగు జరిమానా అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఇది విఫలమైతే పక్కన మీకు మెన్షన్ చేస్తున్నాను, కోర్టుకి వెళ్తే ఎంత జరిమానా పెరగచ్చు, ఎన్ని రోజులు జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి, అది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అలాగే వెహికల్స్ని ఎవరైనా సరే పాదచారులు నడిచి వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉంటుందో అలాంటి చోట కానీ, లేదంటే మనకు కేటాయించినటువంటి ప్లేస్లు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల కనుక పార్క్ చేసినట్లయితే దానికి కూడా ముప్పై నాలుగు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే పార్కింగ్ ప్లేసుల్లో మాత్రమే మనం పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా సీట్ బెల్ట్, ఎవరైనా సరే సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ముప్పై దినాలు జరిమానా అయితే ఉంటుంది అంటున్నారు. ఒకవేళ దాన్ని కట్టడంలో కనుక మనం విఫలమైతే ఒక నెల వరకు జైలు శిక్ష, యాభై నుంచి వంద దినాల వరకు జరిమానా, ఒక్కొక్కసారి రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైనా సరే ఇప్పుడు మనం ఈ వెహికల్స్ గురించే చెప్పుకుంటున్నాం, ఇవే కాకుండా రోడ్డుపై నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటారు చూడండి, వారికి కూడా ఫైన్లు పడడానికి అవకాశం ఉందండి. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నడిచి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే మోటార్ సైకిల్లో వెళ్ళే వాళ్ళు, అది సైకిల్ కావచ్చు లేదంటే ఎలక్ట్రిక్ స్కూటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా ట్రాఫిక్ నిబంధనలు కనుక ఉల్లంఘించినట్లయితే, ట్రాఫిక్ అంతరాయం కలిగించేలాగా ఏదైనా చేసినట్లయితే ఇరవై దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నడిచి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు క్రాస్ చేస్తారనుకోండి, ఫైన్ వేయొచ్చు వాళ్ళకి. సో ఇలాంటివి అన్నమాట. అలాగే సైకిల్స్ కానీ అలా ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ వాళ్ళు కూడా వారికి కేటాయించిన రోడ్డులో మాత్రమే, వాటికి ఎక్కడైతే స్పీడ్ లిమిట్ ఉంటుందో, ఎక్కడైతే రోడ్డు క్రాస్ చేయడానికి అవకాశం ఉంటుందో అక్కడ మాత్రమే, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు క్రాస్ చేయడం కానీ ఇలాంటి ట్రాఫిక్ నిబంధనలు అయితే ఉల్లంఘించకూడదు అని చెప్పేసి అంటున్నారు. అలాగే వెహికల్కి సంబంధించినటువంటి సరైనటువంటి డాక్యుమెంట్స్ కానీ లైసెన్సులు కానీ ఇలాంటివి లేకుండా, మనకు సంబంధించిన లైసెన్స్ కావచ్చు, వెహికల్కి సంబంధించినటువంటి డా డాక్యుమెంట్స్ కావచ్చు, సరైనటువంటి పత్రాలు మనం కలిగి లేకుండా కనుక వెహికల్ డ్రైవ్ చేసినట్లయితే అప్పుడు ఇరవై దినాల వరకు జరిమానా అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ట్రాఫిక్ సంబంధించినటువంటి ఫైన్స్ అయితే కనుక ఉన్నాయి. అలాగే నో పార్కింగ్ జోన్, పార్కింగ్ లేనటువంటి ప్లేస్లో కనుక పార్క్ చేస్తే పదిహేను దినాలు జరిమానా అని చెప్పేసి అంటున్నారు. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది రోడ్డు పైన వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు లేదంటే ఇంక వేరే ఏదైనా సంఘటన జరిగినప్పుడు టక్కని కెమెరా తీసి వీడియో తీయడానికి ట్రై చేస్తుంటారు. అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఎందుకంటే మన ఇండియాలో అయితే అది వేరే లెక్క, కానీ కువైట్లో అలా కాదు. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసెస్లో ఎవరైనా సరే ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడం కనుక చేసినట్లయితే, ముఖ్యంగా క్రైమ్కి సంబంధించిన ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, ప్రమాదం జరిగింది, అది అక్కడ మనిషి చనిపోయారో లేదో ఏదైనా కావచ్చు. సో దాన్ని కనుక ఫోటోలు తీయడం కానీ వీడియోలు కనుక తీ చేసినట్లయితే వెయ్యి నుంచి రెండు వేల దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనల్ని ఎవరు చూడట్లే కదా, వెహికల్లో వెళ్తున్నాం, అక్కడ తీస్తే ఏమవుతుంది అని మాత్రం అనుకోకండి. పొరపాటున మీరు ఆ వీడియోని కనుక తీసి సోషల్ మీడియా పెట్టినప్పుడు అది ఎవరికైనా తెలిసింది అంటే వెంటనే ట్రేస్ చేసి మనల్ని పట్టుకొని వెయ్యి నుంచి రెండు వేల దినాలు జరిమానా అయితే వేస్తారు. కాబట్టి రోడ్లపైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయకండి, తీసి సోషల్ మీడియాలో అస్సలు పెట్టకండి. సో మీ సొంతంగా మీరు చూసి పెట్టుకోవడానికి అయితే అది ఓకే, కానీ ఎక్కడైనా స్ప్రెడ్ అయ్యి సోషల్ మీడియాలోకి వెళ్ళిందంటే మాత్రం చాలా కష్టం. అది వెయ్యి నుంచి రెండు వేల దినాలు జరిమానా. కాబట్టి ఈ విషయాలు మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న డ్రైవర్ సోదరులందరూ కూడా ఈ సమాచారాన్ని తప్పనిసరిగా తెలుసుకోండి. గతంలో మనం చెప్పాం, చాలామందికి అవగాహన ఉండొచ్చు. సో ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళ కనుక తప్పనిసరిగా ఈ వీడియోని చూసిన తర్వాత అయినా సరే అవగాహన తెచ్చుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకి కూడా ఈ సమాచారం తెలుసుకునేలాగా చేయండి. ఎందుకంటే తప్పనిసరి, ఎందుకంటే గతంలో జరిమానాలు అయితే కనుక లేవు. మీరు చూస్తున్నారు ఎంత భారీగా జరిమానాలు అయితే కనుక పెంచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనిపైన అవగాహన తెచ్చుకోగలరని చెప్పేసి నేను కనుక ఆశిస్తున్నాను.